క్షమించరాని తప్పు చేసిన వరుణ్ తేజ్. సో ఆ విషయంలో megastar chiranjeevi ఇప్పటికీ కూడా వరుణ్ తేజ్ మీద చాలా కోపంగా ఉన్నాడనే విధంగా అయితే స్వయంగా ఆయన్నే చెప్పడం జరుగుతుంది. సో రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో వరుణ్ తేజ్ మాట్లాడుతూ ఈ విషయాన్ని అయితే ఎవరికి తెలియని విషయం ఆయన చెప్పడం జరిగింది. ఎట్లా అంటే తను ఒక తనకు సంబంధించిన ఒక విషయంలో ఇప్పటికి కూడా క్షమించరాని తప్పు చేసినట్టు megastar chiranjeevi తన పెదనాన్న ఆయన ఇప్పటికి కూడా ఆయన మీద కోపంగా ఉన్నాడనే విధంగా చెప్తున్నాడు. సో మరి ఇక చూసుకుంటే వరుణ్ తేజ్ మంచి మంచి సినిమాలు చేస్తూ ఇప్పటికీ చాలా బిజీగా ఉన్నాడు. సో మరి స్టార్ హీరోయిన్ లావణ్య త్రిపాఠిని కూడా ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. సో మరి దానికి సంబంధించి మనం మాట్లాడుకుంటే మెగా ఫ్యామిలీకి ఈ సంవత్సరం బాగా కలిసి వచ్చింది. క్లీంకార పుట్టిన తర్వాత అందరికీ కూడా ఫ్యామిలీ వాళ్ళందరికీ కూడా మంచి మంచి విజయాలు సొంతం చేసుకుంటున్నారు. రామ్ చరణ్కి అవార్డ్స్ వచ్చాయి, megastar chiranjeevi కి అవార్డ్స్ వచ్చాయి. వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా ఎవరు అంటే ఇప్పుడు మనకు పవన్ కళ్యాణ్ కూడా భారీ విజయాన్ని సాధించాడు. సురేఖ కావచ్చు, లావణ్య త్రిపాఠి కూడా సొంతంగా వ్యాపారాలు చేస్తున్నారు. సో ఇవన్నిటికీ ఓంకార క్లీ క్లీంకారి మాత్రమే కారణం అనే విధంగా కూడా అందరూ చెప్తున్నారు. సో ఇదే క్రమంలో ఆయన ఒక ఇంటర్వ్యూలో చెప్తూ అంటే ఆయన చేసిన తప్పు ఒకటి ఇప్పటికి కూడా megastar chiranjeevi ఇంకా కోపంగానే ఉన్నాడు. అంటే ఆ తప్పు ఏంటి అంటే లావణ్య త్రిపాఠి వాళ్ళిద్దరి ప్రేమ విషయంలో అనమాట. సో వాళ్ళు ఎప్పటి నుంచో కూడా ప్రేమించుకున్నప్పటికీ వాళ్ళు మాత్రం ఎవరు కూడా చెప్పలేదు. సో మరి ఒక ప్రీలీజ్ ఈవెంట్లో ముఖ్య అతిథిగా megastar chiranjeevi పాల్గొన్నప్పుడు యాంకర్ సుమ తనని ఒక క్వశ్చన్ అడిగిందంట. సో మరి లీక్స్ గురించి chiranjeevi ఎప్పుడు కూడా దాచడు, అలాంటిది లావణ్య త్రిపాఠి వరుణ్ తేజ్ ప్రేమ గురించి ఎందుకు చెప్పలేదు, ఆ విషయాన్ని ఎందుకు దాచిపెట్టారు మా దగ్గర అని అడిగినప్పుడు తన దగ్గర ఎలాంటి సంబంధం ఎలా ఎలాంటి సమాధానం కూడా లేదనే విధంగా అయితే megastar chiranjeevi చెప్పాడంట. సో అదే విషయం గురించి వరుణ్ తేజ్ని కూడా అడిగాడంట. అంటే ఎలాంటి విషయాలైనా కూడా తన తండ్రి నాగబాబు దగ్గర కాకుండా ముందుగా నాకే చెప్తాడు. సో మేమిద్దరం ఫ్రెండ్స్ లాగా ప్రతి ఒక్క విషయాన్ని కూడా నాతో షేర్ చేసుకుంటారు, కానీ ఈ ఒక్క విషయం మాత్రం నా దగ్గర ఎందుకో దాచాడనే విధంగా అయితే megastar chiranjeevi చెప్పాడంట. సో ఆ విషయంలో ఇప్పటికి కూడా నాకు తన మీద చాలా కోపంగానే ఉంది, ఎప్పటికి కూడా క్షమించడానికి తప్పుగా ఉంటుంది అనే విధంగా అయితే megastar chiranjeevi చెప్పాడు స్వయంగా. సో అదే విషయానికి స్వయంగా వరుణ్ తేజ్ కూడా రియాక్ట్ అయ్యి ఆయనే చెప్పడం జరిగింది. సో ఇదే విషయం మీద అంటే మా నాన్న దగ్గర కాకుండా ఏ విషయమైనా కూడా ఖచ్చితంగా నేను megastar chiranjeevi అంటే మా పెదనాన్న దగ్గరనే ముందుగా చెప్తాను, కాకపోతే ఈ ఒక్క విషయం ఏంటంటే గౌరవంతో కూడిన భయం వల్ల నేను ఈ విషయం దాచిపెట్టడం జరిగింది, కానీ ముందుగా నేను నా ప్రేమ విషయం చెప్పింది కూడా megastar chiranjeevi గారికి అనే విధంగా ఆయన చెప్పడం జరిగింది. సో ఓవరాల్గా దీనికి సంబంధించిన మాటలు అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.